చక్కగా పూతొచ్చింది. అసలు అద్భుతం అన్నమాట ఇవన్నీ నిజంగా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు చక్కగా పొద్దున్నే గార్డెన్కి వచ్చానండి. గార్డెన్ పని జరుగుతూనే ఉంది కానీ నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండట్లేదు అనమాట. సో నేనే ట్రైపాడ్ పెట్టుకుని వీడియో తీయడం అంటే చాలా లేట్ అయిపోతుంది. దాని మూలంగా మీకు అప్డేట్ ఇవ్వట్లేదు. కానీ గార్డెన్ అయితే మంచిగానే ఉందండి. ఈరోజు మనం కొన్ని హార్వెస్ట్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుంటూ ప్రజెంట్ తోట ఎలా ఉంది చేస్తూ నాకేమైనా టిప్స్ కనుక తోస్తే మీకు చెప్తాను. అంటే దానికి అకార్డింగ్ ఏదన్నా చెప్పాలనిపిస్తే మీకు చెప్తాను. రండి, ముందైతే ఇక్కడ వంకాయలు ఉన్నాయి, కోసేద్దాము. ఇది లాస్ట్ టైము మనము పెట్టుకున్న మొక్కలేనండి, ఇప్పుడు ఇవి కాదు. అప్పుడు కట్ చేసేస్తే మళ్ళీ చక్కగా చిగుళ్ళు వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇవి ఈ సీజన్ కూడా కాస్తాయి. అసలు మీకు ఒకటి చెప్పమంటారా, ఈసారి విజయవాడ వెళ్ళినప్పుడు చూపిస్తాను. మొన్న నాకు యాక్చువల్గా తీయడానికి అవ్వలేదు. మామయ్య గారు నాలుగు సంవత్సరాల నుంచి అండి, ఇప్పుడు ఇది నాలుగో సంవత్సరం, అసలు ఫుల్ కాపు ఉందన్నమాట వంగ మొక్కలకి. ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నారు, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టడం లేదు, అవే ఎప్పటికప్పుడు. నా మొన్న ఫోటో పెట్టారనమాట, నా నాలుగో సంవత్సరం వంకాయ మొక్కలు అని చెప్పి.
వీళ్ళిద్దరు ఒకరికి ఒకరు ఫోటోలు పంపించుకుంటానే ఉంటారు. తాత ఏమో మమ్మీకి, మమ్మీ ఏమో తాతగారికి.
భలే సంతోషంగా అనిపిస్తుందండి. చక్కగా పెద్దాళ్ళు అట్లా వాళ్ళ టైంని అలా మంచిగా పాజిటివ్ వేలో స్పెండ్ చేస్తూ ఉంటే. ఇది బీరకాయ కలర్ అలా అయిపోవడం కాదు. సంజన చూస్తారా ఏమంటుందో, మొన్నటిదాకా గ్రీనీ కోసాం కదా, ఇది కలరే ఇలా ఉంటాయి. నేతి బీరకాయలు అసలు మామూలుగా అయితే ఈ కలర్లో ఉంటాయి. ఈ ఒకటి వదిలేద్దామమ్మా, స్క్రబ్బర్ కింద పనిచేస్తే రెండు మూడు కాయలు వదిలేద్దాం. ఇప్పుడు మా వాష్రూమ్లో స్క్రబ్బర్ ఉందా, అది బీరకాయదే. ఇదిగోండి, ఇది అసలు జంబోస్ జంబోస్ కాస్తున్నాయి అనమాట. ఇవి మొన్న వర్షాలకి అసలు ఏమీ స్ప్రే చేయలేదు కదండి. మధ్యలో ఒకసారి నీమ్ ఆయిల్ చేపించాను కానీ ఇట్లా కంట్రోల్ అవ్వలేదు అనమాట. అక్కడక్కడ కొంచెము ప్రాబ్లం అయితే ఉంది. ఇలాంటి ఏమన్నా ఆకులు ఉంటే కనుక మనం ఇమీడియట్గా కట్ చేసేసుకుంటా ఉంటే కొంచెం ఆ పెస్ట్ని ఏదైనా తేడాగా ఉందనిపిస్తే ఒకవేళ స్ప్రేయింగ్ కుదరకపోయినా కానీ ఇవి ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటా ఉంటే కనీసం స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అంతా బాగుంది కానండి ఇయరు నాకు టమాటా నార దొరకలే ఇంకా సరిగ్గా. అది పెట్టాం కదా, కానీ ఇంకా కావాలి.
ఇదిగో క్యాండీ.
వస్తుందమ్మా వయ్యారి తిప్పుకుంటూ.
డుబీ.
జంబో వంకాయలు కూడా బాగా పూతొచ్చిందండి. మొన్న అప్పుడు కోసిన తర్వాత మొత్తం అసలు అన్నీ అయిపోయినాయి. ఇదిగోండి చూడండి, చక్కగా పూతొచ్చింది. కట్ చేశాను మధ్యలో కొమ్మలు, పూత పింద ఉంది కానీ ఇప్పుడైతే తయారైనవి లేవు. చూసారా అండి ఈ కొమ్మ, ఇది లాస్ట్ ఇయర్ మొక్క కదా. ఇలా కొన్ని కొన్ని ముదిరి కొమ్మలు అయిపోయి పూత రావట్లేదు అనుకోండి, కొంచెం వాటిని చక్కగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది లావుగా ఉంది, కత్తెరతో అవ్వదు కనుక నేను తర్వాత కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేసేస్తే చక్కగా వస్తాయి అన్నమాట.
మళ్ళీ వస్తది. కాకపోతే అది కట్ చేసేటప్పుడు సిజర్స్ ఒకటి మంచిది వాడుకోవాలి.
మంచిది వాడుకోవాలి
లేదు అంటే కనుక అక్కడి నుంచి మళ్ళీ కొమ్మ రాదు మనకి.
అది. I note this point. సంజనాకు కూడా బోల్డంత ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది గార్డెనింగ్లో.
ఎక్స్‌పీరియన్స్ అని కాదది.
ఓ
ఆహ్, చిన్నప్పుడు నేర్పిస్తారమ్మా.
అది
క్లాసుల్లో సైన్స్‌లో అదే ఉంటది.
అదంటండి సంగతి.
నైన్త్, టెన్త్
ఇంక ఇట్లా మనకి కాయలు అయితే బాగున్నాయి కానీ చీమలు ఎక్కుతున్నాయి అంటే మనకి ఏదైనా మిల్లీ బగ్స్ కానీ అలా ఉంటేనే చీమలు వస్తాయండి వాటి కోసం. సో చీమలు కనపడినా కూడా మనం కొంచెం జాగ్రత్తగా మొత్తం కొమ్మలన్నీ ఇలా పైకి లేపుకుని చూసుకుంటే ఏం ప్రాబ్లం ఉందనేది తెలుస్తుంది. ఇక నాకు ఈ రెండు మొక్కలు, ఈ కుండీ ఒక్కటి చాలు అసలు మామూలుగా అయితే నాకు. అంటే మన ఇంట్లోకి ఓన్లీ మన ఒక్కళ్ళ కోసం అయితే కనుకండి రెండు మొక్కలు ఉంటే చాలు. ఆ ఈ వారానికి మనకి ఈజీగా అర కేజీ కాయలు వస్తాయి. అంటే నేను తక్కువలో తక్కువ చెప్పాను, వర్షాలు కాదు కానీ నాకు
పెడతాం
పెట్టడానికి అవ్వలేదు. ఈ కుండీ ఖాళీగా ఉండిపోయింది. తోటకూర కూడా మొత్తం అంతా వచ్చేసినాయి. ఇంకా కోస్తూనే ఉన్నాము, అక్కడికి ఇస్తూనే ఉన్నాను, అయినా కూడా ఈ ముదిరిపోయింది. ఇవన్నీ తీసేసుకుని బాగా చేసి ఇక్కడ ఈ సెక్షన్లో ఏమన్నా మళ్ళీ తెప్పించుకుని పెట్టాలండి. నేను ఇంకా టమాటా మొక్కలు, వంగ మొక్కలు చాలా ఉన్నాయిలే, ఏదైనా నారు క్యాబేజీ
ఇటు చూడు ఆపిల్ బేర్ నిండా పూత పువ్వులు. అసలు భలే వచ్చినాయి పువ్వులు కూడా.
పడిపోయింది బరువుకి, పెద్ద కొమ్మ అయిపోయి కర్ర పెట్టి కట్టాలి ఇది. చాలా రోజుల తర్వాత ఇదిగోండి, ఇది రాధా మనోహరం ముద్దదనమాట, ముద్ద రాధా మనోహరం. చాలా కోరిక నాకు ఇది పెట్టుకోవాలి అని చెప్పి. ఇది బయట నుంచి ఇది మొత్తం ఇక్కడ తీగలాగా అల్లాను.
స్మెల్ భలే ఉంది కదా!
చాలా మైల్డ్ స్మెల్ వస్తుందండి, అసలు ఎంత బాగుంటుందో ఎంత బాగుంటుందో, ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. నాకు బాగా ఇష్టం. ఇదంతా ఇక్కడే ఇది అలే అల్లేయాలి. ఇది మొత్తం పెరిగినాక ఈ కొమ్మలు కొంచెం ఈ డ్రమ్ముని ముందుకు అనేస్తాను. అప్పుడు ఏంటంటే బయటికి అదే కనిపిస్తుంది, అది కనపడాలి అనేది నా కోరిక. ఇంకొకటి ఇదిగోండి దగ్గర చూడండి, ఎంతమందికి ఇట్లా ఇష్టం నాకు కామెంట్స్లో చెప్పండి. నిమ్మ పువ్వులు, జామ పువ్వులు, ఇవన్నీ జామకాయలు కూడా పువ్వు వచ్చినప్పుడు అసలు అది ఇట్లా దాని లోపల పెటల్స్ సన్నగా ఎంత బాగుంటాయో నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి అక్కడ కాస్త అక్కడ కాస్త అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా ఏరుకొచ్చుకున్న తోటకూర, కోసుకున్నా కాదు ఏరుకొచ్చుకున్నా, ఎందుకంటే అన్ని కుండీల్లోనూ అక్కడ కాస్త అక్కడ కాస్త ఉందన్నమాట. కోసుకుని కొన్ని అయితే ఇంతంత పొడుగ్గా పెరిగిపోయిన వాటిని సగం సగం దుంపుకుని కూరకు సరిపడా తెచ్చాను అనమాట. ఇది నేను కావాలనే షూట్ చేయలేదు.
ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం, కొత్తిమీర చూసారా, ఇది మల్లి చెట్టు పెద్దది అవ్వాలి కదా ఎలాగో అని చెప్పి మల్లి చెట్టు దాంట్లో వేసింది మా సునీతే వేసింది, ఇది నేను వేయలేదు. బాగా మా వాళ్ళకు కూడా చూసి చూసి నేర్చేసుకున్నారు ఎలా వేయాలి, ఏది ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా కాకపోతే ఇందులో డ్రాబ్యాక్ ఏంటంటే టమాటా మొక్కలు మొలిసినాయి, తీటాకేమో ప్రాణం అప్పట్ల, ఉంచితేనేమో మల్లి చెట్టు పోద్దేమోనని భయం వేస్తుంది. ఏం చేయమంటారు, కొంచెం చిన్న సలహా చెప్పరా? కొత్తిమీరలో ఇలాంటి ఎన్న కలుపు మొక్కలు ఉంటే తీసేటప్పుడు జాగ్రత్త, దాంతోపాటు ఇవి వచ్చేస్తే ఎమ్మటే తీసుకోండి. నాకు ఇది ఎంత అవసరమో అంతే తీసుకుంటానండి ఎప్పటికప్పుడు.
మళ్ళీ ఇంకొకసారి మీరు ప్యారలల్‌గా ఇప్పుడు ఈరోజు తీసుకుంటున్నారు కదా!
బాబా
ఇంకొక దగ్గర వరుసన పోసేసుకుంటే
వేసుకుంటే ఇదిగోండి మా లైన్లు, కొత్తిమీర లైన్లు చూడండి. ఇదేమో దీంట్లో పసుపులో పసుపులో చక్కగా అదంతా ఇప్పుడు బాగా పెరిగినాయి కానీ అప్పుడు ఇంత లేదు.
హుహు.
ఇంకా దాంతో
ఇంకొకటి దీనికి కూడా ఎక్కువ సన్‌లైట్ అవసరం లేదు. కొంచెం లిమిటెడ్.
అవసరం ప్యారలల్గా అంటే సెమీ షేడ్ ఉన్నా నడుస్తుంది.
బట్ అది.
అలా అనమాట. కొంచెం ప్లాన్గా వేసుకుంటే మనం తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు.
మీకు ఆ కొంచెం సరిపోతదా ఇప్పుడు?
చాలు. ఇది ఇవాళ తోటకూరగా వండేది, ఇది కొంచెం దేంట్లోకి వేరే దానిలోకి సలాడ్లోకి ఎక్కువ వేసిన బాగోదు.
హుహు.
కిందకి వెళ్దామండి, వంకాయలు ఉన్నాయి కోసుకుందాము. ఇంక ఇయర్ అయితే బయట వైపు ఏం పెట్టలేదు, ఎందుకంటే బాగా మొక్కల నీడ, ఈ సీతాఫలం మొక్కల నీడ బాగా వచ్చేస్తుంది. ప్రస్తుతం అయితే ఏం పెట్టలేదు. నేను మీకు ఒక మొక్క చూపిద్దాం అనుకున్నానండి. అసలు ఇది మీకు పువ్వులు ఉన్నప్పుడు చూపిద్దాం అనుకున్నా ఎడీనియమ్స్. అసలు ఎన్ని పువ్వులు వచ్చినాయో, ఈ సెక్షన్ అంతా ఎంత ముద్దుగా ఉందో. మొన్న అయితే నాకు ఎవరు తీసేవాళ్ళు లేదు, కనీసం కనీసం షార్ట్స్ అన్న పెడదామన్నా కూడా నాకు ఎవరు తీయడానికి లేరనమాట.
దీనికి దాదాపుగా త్రీ ఇయర్స్ వచ్చినాయి కదా! ఈ ఎడీనియమ్స్‌కి.
నా ట్రైపాడ్ ఏమో సంజన జాతీయం చేసింది.
ఇది నాకైతే ఇయన్నిట్లో కూడా ఈ మొక్క చాలా బాగా నచ్చింది.
అబ్బా అసలు ఇది చూడుమా, బుజ్జిగా ఉంటుంది కదా,
అంటే బుజ్జిగానే కాదు, ఆ ఆకులు చూడు మనం ఏదో ట్రిమ్ చేసినట్టు ఇలా రౌండ్ రౌండ్‌గా.
చూడు చూడండి అసలు ఎంత సృష్టిలో అసలు అద్భుతం అనమాట.
హుహు.
ఇవన్నీ నిజంగా చూస్తూ ఉంటే అసలు ఇక్కడి నుంచి అల్లబుద్ధి లేదు, షాపు ఇవన్నీ మర్చిపోతాను నేనైతే కాసేపు. ఇంట్లో పని అన్నీ కింద నుంచి పిలుస్తూ ఉంటారు, ఎక్కడికి మాయమైపోయావని చెప్పి అట్లా ఉంటుంది. పొద్దున్నే అందుకే రాను యూజువల్గా, వచ్చానంటే ఇక్కడే సరిపోద్ది నాకు. మీరు కూడా అంతేనా?
మా బండి బాబులు వచ్చాడు.
అమ్మో మమ్మీ నేను చూడలేకపోతున్నా కింద.
అంటే ఎందుకంత ఎక్స్‌ప్రెషన్ ఇచ్చింది తెలుసా? ఇట్లా చూసి ఇచ్చింది అనమాట. మీరు అందరు కూడా ఇంతేనా? అది చూడకు నువ్వు కోసేసుకో.
ఇప్పుడు అక్కడ నాకు చేయి పెట్టబుద్ధి వేయట్లేదమ్మా, ప్లీజ్ హెల్ప్ చేయవా?
ఎక్కడ?
ఎందులోనూ పెట్టబుద్ధి వేయట్లే.
సరే సిజర్స్ అందుకో.
మా జామ చెట్టు కాసిందో అంటే గొప్ప ఏం కాదని కాదు, ఇది పడి మొలిసింది అనమాట ఇటు సైడు, అందులో గొప్ప ఏముంది అనుకోద్దు.
కాయలు అయిపోయినాయి.
ఇంకా సంజనాన్ని హెల్ప్ అడిగాను అనమాట కోసి పెట్టమని చెప్పి. ఈ జంబోస్ ఇక్కడే
దానికి ఇక్కడ ఏదో పొడిచేసింది.
ఈ రెండు ఇంకా పెద్దవి అవుతాయి కదా పిన్ని.
అవు కోసే ఏం కాదు, ఈ ముదిరిపోతున్నాయి. మళ్ళీ మనము ఒక టూ ఒక రోజు లేట్ అయినా ముదిరిపోతున్నాయి. ఏ తాతగారు లాగే ఏ రోజుకి ఆ రోజు కోసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా కోస్తాం. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు.
ఇవి తీస్తున్నా.
మామయ్య గారు అయితే తెలుసా అండి, రోజు పొద్దున్నే పైకి పూలకు వెళ్తారు కదా, రెండు ఉంటే రెండు కాయలు, నాలుగు ఉంటే నాలుగు కాయలు అలా తెస్తూ ఉంటారు. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి అందరికీ పంచుతూ ఉంటారు అనమాట.
ఏయ్
ఇదిగోండి చూసారా, ఇవి చక్కగా పడిపోతాయి పడిపోతాయి.
కింద బుట్ట పట్టు, బుట్ట పట్టు కింద.
What an idea అమ్మా. ఇవి నా అంతైనా అండి ఈ వంకాయ మొక్కలు అయితే. కోసి అక్కడ కూడా ఒకటి ఉంది. ఈ వంకాయ మొక్కలు నా అంతైనా. ఇదిగోండి మీకు మొన్న చెప్పాను కదా, మొక్క ఏదైనా మనం ఈ మొక్కను చూసి నేర్చుకోవాలి అని చెప్పి, కొమ్మ గుచ్చితే ఇలా చిగురు వచ్చిందని. దీనికి పువ్వులు వచ్చేసినాయి అండి. అసలు అంటే గ్రాఫ్టెడ్ మొక్కలాగా అనమాట, పెద్దగా పెరగలేదు చూడండి. అసలు భలే ఆశ్చర్యంగా ఉంది, ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇప్పుడు దాని పువ్వులు వచ్చేసి. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేసి ఇంకా కోసేసాయి అవన్నీ. ఇవన్నీ ఈ మొక్కలు లాస్ట్ ఇయర్ వినండి, ఇవన్నీ మీకు తెలుసు కదా, కట్ చేసి వదిలేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. కానీ ఇప్పుడు కూడా ఈ కొన్ని కొమ్మలకి ఇదిగోండి, కొన్ని కొమ్మలకి ఇలా ఉన్నాయి కదా, వీటికి రావట్లేదు పూత. ఇవన్నీ కూడా కట్ చేసేయాలి. మంచి కట్టరు ఇప్పుడు ఇందాక సంజన చెప్పింది కదా.
మళ్ళీ చేతికి అంటించుకున్నా షిట్.
అమ్మో ఇదిగోండి వంకాయలు అయితే మాత్రం ఒక రెండు కేజీల దాకా వచ్చినాయి. ఇంకా బీరకాయలు, తోటకూర ఈ ప్రస్తుతం అయితే మనకి ఇదే ఉందండి. అంటే ఇక్కడ చూద్దాం అసలు నెక్స్ట్ డెవలప్మెంట్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అదండి మరి ఈరోజు వీడియో. ఇప్పుడిప్పుడే కదా తోట కాపుకొస్తుంది, సో ఫ్యూచర్లో ఇంకేమేం కాస్తాయి ఏంటనేది ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇంకా మీ తోట ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.
మా బల్లి చూపించినా మీకు, ఇదిగోండి మా బల్లి.
<laughs> పిలక వేసుకున్న బల్లి.
బల్లిలాగానే పడుకున్నాం అతుకుని.
అమ్మ రూబీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ రూబీ.
రూబీ హాయ్.
దేంతో చెప్తుందో చూడండి, తోక.
సైడ్ పిల్ల అయిపోయినా.
హాయ్ అనగానే తోక ఊపుతుంది. ఈ నీ పిలక నువ్వు పిచ్చి బుచ్చిలాగా ఎట్టున్నావో చూడు.